జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట పట్టణంలోని పలు దుకాణాలలో కరీంనగర్ సేల్స్ ట్యాక్స్ అధికారుల తనిఖీలు. జమ్మికుంట మండలం బావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో వెంకటేశ్వరపల్లి, ధర్మారం, హనుమాన్లపల్లి గ్రామాలలో వైద్య శిబిరాలు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఘనంగా ఫ్రెషర్స్ డే వేడుకలు. జమ్మికుంట మండలంలోని వావిలాల గ్రామ పంచాయతీ భవనానికి భూమి పూజ నిర్వహించిన market chairperson Pulluri Swapna Sadanandam. Photo trade ఎక్స్పోను సద్వినియోగం చేసుకోవాలి. నాగేంద్ర. వీణవంక మండలం కనపర్తి గ్రామంలో ఎల్లమ్మ గుడి నందు బోర్వెల్ నిర్వహించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. ఇల్లంతకుంట మండల కేంద్రంలో యూరియా కోసం అన్నదాతల ఎదురుచూపులు.